ఊదలతో ఈరోజు రైస్ అన్నమాట. ఊదలు ఎలా ఇదిగో చూసారా, ఇలా గసాల కంటే కొంచెం పెద్ద సైజులో ఉంటాయన్నమాట ఊదలు. వీటికి సేమ్ మనం అన్నం వండుకున్నట్లే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటరు వేసేసుకొని కడిగేసి బాగా ఒక గంట అట్లా నానబెడితే బాగుంటాయి. నానేసేసి రైస్ చేయడమే. ఇది తినడం వల్ల కొలెస్ట్రాల్, బీపీ వాళ్ళకు, ఈ మిల్లెట్స్ కదా, ఎవరికైనా కానీ మంచిగా ఉంటుంది రైస్. దీంట్లోకి పప్పు, కొంచెము చట్నీలు కారం కారంగా, చింతకాయ పచ్చడి, టమాటా పచ్చడి అలాంటివి బాగుంటాయి. సాంబార్ కానీ బాగానే ఉంటుంది. ఇది ఊదలతో రైస్ అన్నమాట. చూసారు కదా, ఇదో ఇలా ఉంటుంది అన్నం అయిపోయినాక. ఇందులోకి పొట్లకాయ వేపుడు, అలాగే ఇట్లా పెసరచారు, అంటే పెసరపప్పు అన్నమాట. ఇలాగ చేసాము. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.